ఫారెస్ట్ అడ్మినిస్ట్రేషన్ అధికారి రఘువీర్ ప్రతాప్ జ్యోత్స్నాదేవి షష్ఠి పూర్తి మహోత్సవం సందర్భంగా, అదేవిధంగా తన పుట్టినరోజు వేడుకను పురస్కరించుకొని సోమవారం నల్లగొండ జిల్లా కేంద్రంలోని స్థానిక ఎన్జీ కళాశాలలోని సెమినార్ హాల్లో ఏర్పాటు చేసిన వీడ్కోలు సభలో మనో సంద్రాన అనే పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పలువురు ప్రముఖులు హాజరై వారి షష్ఠి పూర్తి మహోత్సవానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన సేవలను కొనియాడారు. ఈ సందర్భంగా రఘువీర్ ప్రతాప్ మాట్లాడుతూ, ఈ రోజు తమ షష్ఠి పూర్తి మహోత్సవానికి, అదేవిధంగా తన పుట్టినరోజు వేడుకలతో పాటు వీడ్కోలు సభ, అదేవిధంగా పుస్తక ఆవిష్కరణ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు తాను ఎంతో సంతోషంగా ఉన్నారని, ఒకే రోజు మూడు కార్యక్రమాలు నిర్వహించుకోవడం నాకు చాలా ఆనందం ఇస్తుందని ఆయన పేర్కొన్నారు. అదేవిధంగా పలువురు ప్రముఖులు మాట్లాడుతూ, రఘువీర్ ప్రతాప్ జ్యోత్స్నల షష్ఠి పూర్తిని పురస్కరించుకొని దీంతో పాటు వీడ్కోలు సభ, పుస్తక ఆవిష్కరణ, పుట్టినరోజు వేడుకలు ఇలా మూడు కార్యక్రమాలు ఒకే రోజు చేయడం అభినందనీయమని అన్నారు. ఆయన ఇంకా మున్ముందు ఆయు ఆరోగ్యాలతో జీవించి మరింత అభివృద్ధి చెందాలని వారిని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు, ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నాగార్జున ప్రభుత్వ కళాశాల నల్గొండలో సుప్రసిద్ధ రచయిత, కవి, గాయకులు, అటవీ శాఖ అధికారి
అధ్యక్షులు చిలువేరు కళాపీఠం అధ్యక్షులు లింగమూర్తి గారు. సార్ అయిపోయినండి. చిలువేరు కళాపీఠం అధ్యక్షులు లింగమూర్తి గారు.
ఎన్వి ప్రతాప్ గారి మనోసంద్రాన పుస్తకావిష్కరణ సభ జరిగింది. దాంతోపాటు షష్ఠి పూర్తి కార్యక్రమం జరిగింది. అట్లాగే వారికి భువనగిరికి బదిలీ జరిగిన సందర్భంగా వీడ్కోలు సభ కూడా జరిగింది. ఈ త్రిసభలకు, త్రిముఖ సభలకు నల్గొండ నుంచి ప్రతాప్ గారి బంధుమిత్రులు, కుటుంబ సభ్యులు, సాహిత్య అభిమానులు చేసి ఉన్నారు.
బాగుంటుంది, నిలబడితే బాగుంటుంది. విశ్వ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు దాసోజు శ్రీనివాస దంపతులకు,
ముఖ్యంగా ఈ సభ ద్వారా వీరప్రతాప్ గారు ఇస్తున్న సందేశం ఏమిటంటే, రచనలు చేస్తూ ఉంటే మనం
ధర్మకేతన సంస్థ నిర్వాహకులు దంపతుల ఎనిమిది రవి ప్రతాప్ గారు, జ్యోత్స్నా గారు సన్మానం చేస్తున్నారు.
మనిషిగా వర్ధిల్లవచ్చు, మనుషులను వర్ధిల్లింపజేయవచ్చు, సమాజ హితం కోరవచ్చు, సాంస్కృతిక విస్తరణ చేయవచ్చు, సాంస్కృతిక ఐక్యత కూడా పాల్పడవచ్చు అనేది వీరప్రతాప్ గారు ఇస్తున్నటువంటి సందేశం.
నెక్స్ట్ చిలువేరు కళాపీఠం అధ్యక్షులు లింగమూర్తి గారు. తర్వాత
దాన్ని ఇవాళ ఈ సభ మురిపెండగా చాటింది.
తేజస్విని సాహిత్య సంస్థ నిర్వాహకులు పెందోడు సోము గారు.
ఈ సభకు వచ్చేసిన అతిథులకు అందరికీ నేను ఈ టీవీ పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తూ, వీరప్రతాప్ గారు ఇంకో సంవత్సరంలో పదవి విరమణ చేయబోతున్నారు.
తేజస్విని సాహిత్య సంస్థ అధ్యక్షులు ఎందోటి సోము గారు వారికి సన్మానం.
తర్వాత కూడా వారు సాహిత్య రంగానికి సేవ చేయాలని, తన అనుభవాన్ని, జ్ఞానాన్ని యువతకు పంచాలని కోరుతూ వారికి మరొక మరో షష్ఠి పూర్తి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అలాగే ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా సభ.
మహారాజ్ రఘువీర్ ప్రతాప్ గారికి ఈరోజు షష్ఠి పూర్తి కార్యక్రమం, తర్వాత జన్మదిన శుభాకాంక్షలు, తర్వాత బదిలీ కార్యక్రమం, అటవీ శాఖ పరిపాలనా అధికారి. ఆ కార్యక్రమంలో నేను శోభన్ బాబు సేవా సమితి నల్లగొండ జిల్లా అధ్యక్షునిగా, Nalgonda nursing and paramedical associations, తర్వాత నర్సింగ్ కళాశాల కరస్పాండెంట్గా నేను నిర్వహించు. ఆ సారు చాలా ప్రేమికుడు, మంచి గాంధర్వుడు, కళాకారుడు, కవి, సింగర్, మంచి పాటలు పాడే వ్యక్తి. తన 60 సంవత్సరాల పూర్తి అనుభవంలో సుమారుగా 16 కవిత్వాలు, కావ్యాలు రచించిన వ్యక్తి. మరియు తనకు సుమారుగా ఒక 30 వచ్చేసి అవార్డులు వచ్చిన వ్యక్తి. మరి ఈరోజు తన కార్యక్రమంలో మేము శోభన్ బాబు సేవా సమితి తరఫున మా లవ్ బర్డ్స్ పక్షాన మేము వారికి శుభాకాంక్షలు తెలియపరుస్తూ,
నల్లగొండ అంటేనే బాధాతప్త గుండె అన్న పేరుంది. కానీ ఇక్కడికి ఈరోజు ఈ కార్యక్రమం నా మిత్రుడు రఘువీర్ ప్రతాప్ గారి మూడు సమ్మిళిత త్రివేణి సంగమం లాగా మూడు కార్యక్రమాలు, ఒకటి వారి షష్ఠపూర్తి మహోత్సవం, పుట్టినరోజు, మరియు ఇక్కడి నుంచి వాళ్ళు పదవి అంటే ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్తున్న సందర్భంగా వీడుకోలు సభ, ఈ మూడింటి సంగమంలో ఈనాడు ఇంత అద్భుతమైన కార్యక్రమాల్లో పాల్గొనడం, హైదరాబాద్ నుంచి ప్రత్యేకంగా ఇక్కడికి విచ్చేసి కార్యక్రమం కన్నుల పండుగ జరిగినటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొనడం నాకు ఆనందంగా ఉంది. నేను ఎప్పుడూ చెప్తూనే ఉంటాను ఏంటంటే పూల పరిమళం పరిసరాలకే, ఆభరణాల అందం కనుచూపు మేరకే, కానీ ఒక మంచి మనసు హృదయం సుదూరాలకు, ఖండాంతరాలకు. అలాంటి గొప్ప మనసున్నటువంటి మిత్రుడు రఘువీర్ ప్రతాప్ కార్యక్రమంలో పాల్గొనడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇలా.
సారు ఒక పేరులోనే ఒక ప్రతాపం, అదే ప్రతాపం వారి రచనలలో మరియు వారి నుంచి ఈ సమాజం గొప్ప మానవీయ విలువలని నేర్చుకున్నటువంటి సందర్భం ఇది. వారు బదిలీపై వెళ్ళిన సందర్భంగా వారికి మాకు ఆర్థిక శుభాకాంక్షలు.
వీర్ ప్రతాప్ గారి షష్ఠిపూర్తి మహోత్సవము, అలానే ఈరోజు వారి జన్మదినము, అలానే పుస్తకావిష్కరణ సందర్భంగా ఈరోజు ఈ ఏర్పాటు చేసినటువంటి సభ మా ఆధ్వర్యంలో జరగడం నిజంగా చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. మా విశ్వం ఫౌండేషన్, సిలివేరు కళాపీఠము, అలానే సృజన సాహితీ, వాకర్స్ క్లబ్, ఈ నలుగురు ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సభాధ్యక్షుడిగా తండు కృష్ణకౌండిన్య గారు, అలాగే చీఫ్ గెస్ట్గా దాశరథి అవార్డు గ్రహీత శ్రీ వేణు సంకోజి గారు, చాలా ముఖ్య అతిథులు చాలామంది రావడం జరిగింది. దాదాపుగా 100 మంది పైగా ఈ కార్యక్రమంలో అటెండ్ అయ్యి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు.
విశ్వం ఫౌండేషన్, సిల్వేరు సాహితీ కళాపీఠం, అలాగే వాకర్స్ అసోసియేషన్, నాగార్జున డిగ్రీ కళాశాలలో తెలుగు విభాగం ఆధ్వర్యంలో ఈరోజు నా యొక్క జన్మదినము, అలాగే 60 వసంతాలు నిండిన సందర్భంగా షష్ఠి పూర్తి, అట్లానే మనోసంద్రాన అనే నేను రాసిన మణిపూసల పుస్తకాన్ని ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా నేను వ్యక్తం చేయలేనటువంటి మాటలు రావడం లేదు, చాలా ఆనందంగా ఉంది. మళ్ళీ నేను వసంతంలోకి, నవయౌవనంలోకి అడుగుపెట్టినంత ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇంతమంది ఆత్మీయ మిత్రుల్ని నేను పొందడం అనేది నా పూర్వజన్మ సుకృతం. ఈ నల్గొండ జిల్లాలో నేను వచ్చి ఇప్పటికీ 6 సంవత్సరాల 8 నెలలు అయింది. ఇక్కడ ఉన్న సాహితీ మిత్రులైతేనేమి, ఎన్నో సాహితీ సంస్థలతో పాటు కవులు, కళాకారులు, అలాగే అధ్యాపకులు, ఉపాధ్యాయులు అందరూ కూడా నన్ను ఆదరించి హక్కున గుండెలకు చేర్చుకున్న సందర్భం ఇది. నేను ఈవేళ బదిలీపై నల్గొండ నుంచి యాదాద్రి భువనగిరి వెళ్తున్న సందర్భంగా వీరు ఏర్పాటు చేసిన ఈ అపూర్వమైన సన్మాన కార్యక్రమానికి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.